అసలు తట్టుకోబుద్ధి అయితే లేదు. ఇది ఒక్కరోజు మంచిగా ఉన్నా పురుడు అయిపోతుండే, ఉన్నా పురుడు అయిపోతుండే. రేపు అట్లా జరిగినా తీసుకెళ్తుండే అన్న బాధలో ఉన్న మేమైతే.
నింగి నేల నీరు ఈగ.
ఏం చేయాలనో నాకు అర్థం కాలేదు. అసలు అయోమయంలో ఉన్నా నేను. అరే ఈ రోజు అని పురుడు గిట్లెట్లయింది అని అనుకున్నాం. మాకు తెలుసు మీరు మా వీడియోస్ కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తారు. మా కొడుకు పురుడు కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తారని నేను అనుకుంటున్నా. పురుడు విషయం అయితే తర్వాత. ఇప్పుడైతే నేను మా మామయ్యకి ఒక ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నాను అన్నమాట. జాను చూసి మా డాడీకి ఒక ఫోన్ గిఫ్ట్ ఇద్దాము, మా డాడీ ఫోన్ ఖరాబ్ అయిందని అంటే నాకు కూడా అనిపించింది అన్నట్టు, సరే ఇద్దాంలే, మా అమ్మ నాన్నకైతే ఇవ్వకపోతుంటున్నా, ఇప్పుడు మా మామకు కూడా ఇస్తా అని అనుకుంటున్నా అని ఇప్పుడు ఫోన్ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట నేను. నాకు ఏంటిదంటే అత్త మామ అయినా ఒకటే, అమ్మ నాన్నైనా ఒకటే. అది నేను ఊరికే అట్లనే అనుకుంటా. అంటే వాళ్ళు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా.
అంతే మరి.
గట్లా వాళ్ళు మంచిగా ఉంటున్నప్పుడు కూడా నన్ను ఒక కొడుకు లెక్క చేసుకుంటున్నప్పుడు కూడా నేను ఒక కొడుకు ఏంటిది స్థానంలో ఉండాలి కాబట్టి మా మామకు ఫోన్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నా.
ఫోన్ గిఫ్ట్గా ఇస్తున్నాం.
ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇంకా
తర్వాత పురుడు గురించి ఇస్తాం.
అయితే మా డాడీ ఫోన్ ఆల్రెడీ ఖరాబ్ అయిందిగా, ఫోన్ పట్టుకోబోతున్నాం అన్నమాట, మంచిగా చేస్తామని చెప్పి.
ఇగో ఫోను ఖరాబ్ అయింది, అంటే స్టక్ స్టక్ అవుతుంది.
వట్టిగా అట్లా చెప్పినాం, ఫోన్ షాప్లో రిపేర్ చేసుకొస్తామని.
ఈ ఫోన్ రిపేర్ చేసుకొద్దామని చెప్పినాం. ఇప్పుడు పోయి మేము ఫోన్ కొనుక్కొస్తున్నాం. మా మామయ్యకి సర్ప్రైజ్ ఇద్దాం, ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
ఓకేనా?
ఓకేనా? అంటే కొడుకు ఇచ్చింది వేరు, ఒక అల్లుడు ఫోన్ ఇస్తే ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దామని తర్వాత పొడి తీసుకుందాం. జాను ఇలానే కొనుక్కుందని చెప్పింది, అందుకే ఇలా వచ్చినాము. ఫోన్ తీసుకుందామని చూస్తే ఇది రెడ్మీ, వివో, అది జానుకు ఐక్యూ నచ్చిందంట. ఐక్యూ తీసుకుందామని అనుకుంటున్నాం, కానీ రేట్ ఎక్కువ చెప్తుండు.
అదే ఆన్లైన్ సిరీస్ కాదు బ్రో, వివో సిరీస్ తీసుకుంటే మనం డిస్కౌంట్ చేయొచ్చు కదా అట్లా.
ఇగో నేను మొబైల్ కొంటా కదా, కొన్నాక రేట్ చెప్తా, తక్కువ అయిందా ఎక్కువ అయిందా కామెంట్ చేయరు, ఓకేనా? తీసుకుందాం ఇది. ఓకే, ఇదైతే కొంటున్నాం. ఇది కొని మా మామయ్యకి గిఫ్ట్ ఇద్దాము. తను ఎలా సర్ప్రైజ్ అవుతారో చూద్దాం. ఫైనల్లీ ఫోన్ అయితే కొనేసినాం.
ఫోన్ అయితే కొనేసాం.
ఐక్యూ ఏమో ఉన్నది. దీని రేట్ అయితే 11,500 అని చెప్పిండు. లాస్ట్కు 10,800కి ఇచ్చిండు.
అరే, ఎక్కువైందా తక్కువైందా అనేది చెప్పుర్రి మీరే, ఓకేనా?
కొత్త సిరీస్ అంట, ఆన్లైన్ రేట్ బట్టి ఇచ్చిండు.
మాకు తెలియదు. చెప్పండి. ఇప్పుడైతే ఇది గిఫ్ట్ కార్నర్లో ప్యాక్ చేయిస్తాం, ఓకేనా? మాట్లాడకట్లే.
నిజంగా ఇస్తుంది. నువ్వు పో, ఫస్ట్ అడుగు పో.
దా.
అడుగు.
దా తమ్మ.
కాయ పూచస్కో.
దా ఇట్రా.
తీయు మా డాడీ.
నీకు ఒక సర్ప్రైజ్. ఏంటిది అనుకుంటున్నావు? నీ మనవనికి ఏం చేయిస్తున్నావు మరి?
ఏం చేపియాలి?
చెప్పు, ఏం చేయిస్తావు?
చేపిస్తా సంవత్సరానికి.
సంవత్సరానికి ఏంటిది?
బంగారం చేపిస్తా.
బర్త్డేకా? అంతేనా? ఇప్పుడు మరి 21stకి ఏం చేయించినావు?
ముడ్డి గొలుసు.
ఇది మొలతాడు చేపించిన.
మొలతాడు చేయించినావా? కత్తి బిళ్ళ మొలతాడు చేయించిండు. మంచిగా పాడుతున్నావా?
మంచిగా పాడుతుర్రు.
సరే, నువ్వు కళ్ళు మూసుకో. రెండు చేతులు యాపు పెట్టు. తెరు.
తెరు.
మంచి ముఖం దగ్గరికి తెరు. ఏంటిది అనుకుంటున్నావు?
దగ్గరికి రా.
ఫోన్ చదువు.
నువ్వే తీయే.
ఏంటిది అది? ఏంటి డాడీ?
ఫోన్ చదువు, ఫోన్ ఉన్నట్టుంది.
ఫోన్ కాదు అది.
సరే, తీ.
నువ్వు బుగ్గ అవుతావు, ప్రాంక్ చేస్తుండు నీ మీద.
నీ ఫోన్ నీ పాత ఫోన్.
నీది ఇచ్చేసి.
ఓపెన్ చెయ్యి.
ఆ పాత ఫోన్ అట్లా పెట్టి తీసుకొచ్చిండు.
అప్పుడే చెప్తావు.
ఏ బాబు, ముక్కులో వేసి ఇచ్చిందా?
మెల్లగా ఇంకా.
అమ్మ.
ఇట్లా, ఇట్లా. ఇదేంటిది చదువు.
ఫోనా? ఐఫోనా?
ఐఫోన్.
ఇగో నీ కొత్త ఫోన్.
ఏ?
పాతది ఏడ వేసి వచ్చిర్రు మరి?
పాత తెచ్చినా కానీ హ్యాపీయా?
ఆ.
ఎన్ని సంవత్సరాల నుంచి కొనుక్కోవాలనుకుంటున్నావు?
రెండు.
2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాల నుంచి ఇప్పుడు సక్సెస్ అయిందా?
ఆ. మనోడు వచ్చినప్పుడు సక్సెస్ అయింది. మనోడు వచ్చినప్పుడు సక్సెస్ అయింది.
ఏ.
ఏ బుచ్చ.
ఓకేనా, హ్యాపీయా?
ఆ.
చాలా ధర ఫోన్.
11,000 అంట.
ఎంత ఇచ్చింది?
ఏయ్.
11,000.
అన్నాడు, 11,000కి ఇచ్చింది ఇక.
నువ్వు ఇప్పించినావా ఫోన్?
హ్యాపీ. ఇక నీ ఫోన్ పే అన్ని అన్ని సెట్ అవుతాయి ఇక.
సరే సరే.
సెట్. ఇగో, హ్యాపీ ఫీల్ అయిందా?
ఫీల్ అయిండు.
ఎప్పుడైనా గంతే, ఎంత సంతోషంగా ఉన్నా గంతే.
ముసి నవ్వు.
ముసి నవ్వు, గంతకంటే ఎక్కువ నవ్వు రాదు. సరే.
ఇక
ఇప్పుడైతే మా మామయ్య అయితే హ్యాపీగా ఫీల్ అయ్యిండు. కానీ ఇది మా మామయ్య అనుకుంటుండు, మా మామయ్య కాదు, నాకని అనుకుంటలేడు. నువ్వైతే హ్యాపీయేగా?
హ్యాపీ.
ఇక మేమైతే హాస్పిటల్ అయితే వచ్చేసినాము. నిన్న వానికి నైట్ ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇక అందుకే ఈరోజు స్నానం చేయకుండా అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. చెప్తే సిగ్గు అవుతుంది, అయినా చెప్తున్నా నేను, స్నానం చేయకుండా హాస్పిటల్కి వచ్చేసినాము. ఇక వచ్చినాం కానీ డాక్టర్ అయితే ఇంకా రాలేడంట. డాక్టర్ రావడానికి టైం పడుతుందంట, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి అని అన్నారు. ఇక సో అయితే ఏంటంటే ఈరోజు అయితే మన పురుడు, ఆ పురుడు రోజే మనకి ఫీవర్ వచ్చింది. ఇట్లయితే మేము అస్సలు అనుకోలేం. ఇక వానికి ఫీవర్ తగ్గితే ఇక ఇంటికి వెళ్ళి మంచిగా స్నానం చేసి మనకి పురుడు చేసి నామకరణం చేయాలి. అమ్మ పాపం, రుద్దు రుద్దు రుద్దు.
చెప్పిన కాడనే తీసుకోపోదామా? వాళ్ళు రాసిన కాడనే తీసుకోపోదామా, వేరే కాడ తీసుకోపోదామా?
అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. కరెక్ట్ 21st రోజే, అంటే ఈరోజు పురుడు రోజే నా కొడుకు పురుడు చేయలేకుండా అయింది, పురుడు చేయలేకుండా అయింది. ఇది మేము అస్సలు అనుకోలేము ఇట్లా అవుతుందని. అసలు ఎందుకు అనుకుంటాం ఇలాంటి ప్రాబ్లం జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, ఆ రోజు మేము పురుడు చేయము అని ఎందుకు అనుకుంటాం చెప్పండి. వాని పురుడు రోజే పురుడు చేయలేకుండా అయిపోయింది మా పరిస్థితి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అసలు తట్టుకోబుద్ధి అయితే లేదు, అసలు తట్టుకోబుద్ధి అయితే లేదు.
ఇది ఒక్కరోజు మంచిగా ఉన్నా పురుడు అయిపోతుండే, రేపు అట్లా జరిగినా తీసుకెళ్తుండే అన్న బాధలో ఉన్నాం మేమైతే. అసలు రీజన్, అసలు కారణం ఏంటంటే, ఇక చాలామంది బ్రో వ్లాగ్స్ కొంచెం ఎక్కువ పెంచండి, ఎక్కువ పెంచండి అన్న థాట్తో అంటూరు అనే థాట్తోటి ఇక మా మామయ్యకి ఫోన్ లేదు. ఎప్పటిదో 5-6, దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల ఫోన్ అంటది, బాగా హ్యాంగ్ అవుతుంది, స్టక్ అవుతుంది అని ఉద్దేశంతో జాను చూసి మా డాడీకి ఒక ఫోన్ కొనిద్దాం, ఫోన్ కొనిద్దాం అని అంటే సరేలే అని ఇక నేను కూడా ఫోన్ కొనిచ్చిన. ఇక నాకు హ్యాపీ మూమెంట్ ఏంటంటే నా తల్లిదండ్రులను ఎలా చూసుకున్నానో మా అత్త మామను కూడా అలానే చూసుకుంటున్నాను థాట్ అయితే నాలో అయితే మెదిలింది. నాకు ఆ విషయంలో చాలా హ్యాపీ అనిపించింది. నేను ఫోన్ కొనియడం వల్ల మా మామ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. బట్ ఏంటంటే తను హ్యాపీగా ఫీల్ అయినది ఏంటంటే బయటకు చూయించడు, తనకు లోపలనే ఉంటుంది. అసలు మెయిన్ రీజన్ ఏమైంది, నా కొడుకు ఏమైందంటే, అసలు పురుడు విషయం ఏంటంటే మా అత్తమామ వాళ్ళు ఏమన్నారు, పురుడు ఇక్కడే వేద్దాము అని అన్నారు. గట్లెందుకు మాట్లాడుతారు, అక్కడే వేస్తా అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడే వేస్తా అంటారు ఏంది, అంతా మీ ఇష్టమేనా అనుకుంటే కొంచెం ఫైర్ అయినా, కాదల్లుడు, జానుకు కుట్లు మానలేవు, కుట్లు ఇంకా అట్లనే ఉన్నాయి, మళ్ళీ అటు తీసుకెళ్ళుడు ఇటు తీసుకెళ్ళుడు మధ్యలో ఏమన్నా కుట్లకి ఏమైనా ప్రాబ్లం అయిందనుకో మళ్ళీ రిస్క్ మనకి. సో నువ్వు పురుడు ఎత్తంటున్నావు కాదంటలేను, అయితే ఇప్పుడు 21st రోజు కాకుండా 3 నెలలు కూడా పురుడు చేస్తారు కదా, నువ్వు అప్పుడు పురుడు చేయు, ఇప్పుడు ఎవ్వరు అవసరం లేదు, మన ఓన్లీ మన ఫ్యామిలీ నలుగురం ఐదుగురం నీతో ఆరుగురం కలిసి తొట్టెలు కొనుకొచ్చి చేసి పేరు పెడదాము, తర్వాత నువ్వు 3 నెలలకి వేస్తావు కదా ఎట్లయినా పుట్టెంటికలు, ఆ పుట్టెంటికల రోజు పురుడు చేయు అని మాట్లాడారు. లేదు లేదు ఆ మాట మాట్లాడకుర్రి, ఇప్పటికే చాలా ఫంక్షన్స్ మీ ఇంటికానే చేసిన, ఈ పాప పురుడు మా ఇంటి, ఆ బాబు పురుడు మా ఇంటికానే చేస్తా అట్లా మాట్లాడకుర్రి అని అన్న. అన్నాక లేదు అని కుట్లు ప్రాబ్లం అవుతుంది, జానుకు ప్రాబ్లం అవుతుంది, మాకేం ప్రాబ్లం లేదు మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది, అంత రిస్క్ ఎందుకు అనే మాట మాట్లాడిండు. ఇక నేను ఏం చేయాలో అర్థమవుతలేదు, ఏంది వీళ్ళు ఒక కాడ ఉండి ఒక మాట మాట్లాడుతుర్రు అనుకొని అమ్మ ఫోన్ చేసి గిట్ల గిట్ల సంగతి అంట అని చెప్పిన. అన్నాక గట్ల ఎట్లా అంటారు, పురుడు రోజు ఇప్పుడు ఇక్కడ వేద్దామని మళ్ళీ అక్కడ అంటారు ఏంది అది ఇది అనుకుంటా మా అమ్మ కూడా మాట్లాడింది. ఇక జాని విషయం చెప్పేసరికి కుట్ల విషయం వాళ్ళకి తెలుస్తుంది కదా, ఆడవాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఓకేలే అని సరే మరి మీరు నలుగురు ఆరుగురు చేసుకుంటా అంటారు కదా, చేసుకొని తొట్లేసి పేరు పెట్టండి, ఇక 3 నెలలు కూడా వేసుకోవచ్చు, మీకు 3 నెలలకి అయిపోతే అప్పుడు 21 రోజులకి వేసినాం ఏమన్నా, మీకు కూడా 3 నెలలకి వేసినాం, అదే వంతు వాను కూడా పోతుందేమో, సరే అయితే 3 నెలలకు మనం గ్రాండ్గా చేసుకుందాం తీ అని మాట్లాడింది. అమ్మ ఒప్పుకున్నది, నేను ఒప్పుకున్నా. ఇక పురుడు చేద్దాము అని అనుకొని అక్కడనే ఫిక్స్ అయింది. ఇక మా మామ ఇక పురుడు చేద్దామని ఏంటి ఉయ్యాల కొనుకొచ్చిండు. మా నాన్నకి ఇటువంటిది మెడల కాదు ముడ్డి గొలుసు అంటారు చూడు, అది చేయించిండు, ఉంగరం చేయించిండు, ఇంకా మెడల్ అది ఇంకా ఏమేమో ఏమేమో చేయించిండు అన్నట్టు పురుడు కాబట్టి. ఇక మేము ఆరుగురమే పురుడు చేయాలి కాబట్టి ఏం అవసరం పడతాయి ఇక పురుడుకు ఏమేమి అవసరం పడతాయి అవన్నీ తీసుకొచ్చినాము. రేపు పురుడు చేస్తున్నాము, హ్యాపీగా ఉంటుంది. ఇక అంతాన మేము గ్రాండ్ జరిగిపోయినా మా దాంట్లో చిన్నగా చేసుకున్నా, ఇంటికి వెళ్ళినాక మా ఫ్యామిలీతో గ్రాండ్గా చేసుకున్నా. హ్యాపీ మూమెంట్లో అయితే నేనున్నా, కొంచెం సాడ్ మూమెంట్ ఉంది. అరే పురుడు కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం కానీ 21st డేకి ఇట్లా చేస్తున్నారు దానికి కొంచెం సాడ్లు ఉన్నా. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా అంటే నిన్న రోజు నా కొడుకుకి అట్లా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నైట్ 1 అవుతుంది కావచ్చు, వానికి ఫీవర్ చూస్తే 101, 102 ఉందంట. అరే గిట్లుంది మా నాకు జాన్ పైన పడుకున్నా, జాన్ ఫోన్ చేసి గిట్లా బాబుకు బాగా ఫీవర్ వస్తుంది, మా మొత్తం కాలుతుంది అని అంటే నాకు భయమైంది. అరే గిట్లేంది, ఇవ్వదాకా మంచిగా ఉన్నాడు ఇప్పటికిప్పుడే గిట్ల అవుతుంది అని అనుకొని సరే సరే ఇప్పుడు ఒకటింటికి ఎటు వెళ్ళని పరిస్థితి కదా, అది తడిబట్టతో చూడు అదే మంచిగా అవుతుంది అని అనుకున్నాము. ఇక తడిబట్టతో చూసింది. తర్వాత 3 గంటలకు చూస్తే ఫీవర్ 105 అయింది. నాకు చాలా భయమైంది, అరే గిట్ల ఎందుకు అయింది కథ అని. మాకు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే 105 101, 102 ఉండుడే ఎక్కువ ఫీవరు, 105 అయిందంటే మీ కొడుకుకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే దగ్గరనే ఉన్నాయి, జల్దీ హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి అంటే ఆ టైంలో ఎట్లా తీసుకుని వెళ్ళొస్తుంది అని ఇక అట్లనో ఇట్లనో అట్లనో ఇట్లా మేనేజ్ చేసినాము. తడిబట్టతో తుడుసుడు ఇక అని చేసి తడిబట్టతో తుడుసుడు, ఏమన్నా సిరప్స్ ఉంటే సిరప్స్ పోసినాము. ఇక ఎర్లీ మార్నింగ్ అయింది, ఇట్లా 8 అయింది. అప్పుడు కూడా ఫుల్ ఫీవర్ ఉంది. హాస్పిటల్ తీసుకుని వెళ్ళినాము. ఈరోజు నేను మాట్లాడుతుందంతా ఈరోజు ముచ్చటనే. ఇక హాస్పిటల్ తీసుకెళ్ళినాక డాక్టర్ చెక్ చేసిండు, చూసిండు. ఫస్ట్ ఏమన్నాడు, ఇక జలుబు తయారైంది, అలాగే ఏంది ఫీవర్ బాగున్నది, గంత ఫీవర్ వచ్చేదాకా ఏం చేసిర్రు, మీకు ఎట్లా తెలుసు గంత ఫీవర్ ఉందని అంటే మా దగ్గర టెంపరేచర్ ఉన్నది అన్నట్టు, ఫీవర్ ఎంత ఉంది లెక్క కథ ఏందని టెంపరేచర్ ఉంది, దానివల్ల చూసినాం, గెజ్ చేసినాము, గెజ్ చేసిరుగా చూసినాము 105 ఉంది అని చెప్పినాం. చెప్పినాక అరే అవునా అని సిరప్స్ రాసిండు. తర్వాత ఏమైందంటే వానికి జలుబు అయింది. జలుబు విషయంలో నెబులైజర్ పెట్టాలి, గంటకు ఒకసారి 4 సార్లు పెట్టాలి అని అంటే సరే ఓకే పెట్టండి అని అన్నాము. ఇక కొంచెం జలుబు అవడం వల్ల శ్వాసలో ఇబ్బంది అన్నట్టు పీల్చుకోవడానికి అని అంటుండు. అరే ఇట్లా ఎందుకు అంటుండు అని చెప్తే ఏం కాదు, నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేదు. నెబులైజర్ పెట్టిండు, ఒకటి పెట్టిండు, రెండు పెట్టిండు, మూడు పెట్టిండు, 3 గంటలు అయిపోయింది. 4వ గంటలోపు వానికి ఇంకా అవస్థ పెరుగుతుందన్నమాట, శ్వాసలో ఇబ్బంది చాలా అవుతుంది. అరే ఇట్లా ఎందుకు అవుతుంది అని డాక్టర్ వచ్చిండు, చెక్ చేసిండు, చూసిండు. ఈరోజు చూసి అమ్మ నేను ఒక హాస్పిటల్ రాసిస్తా, హైదరాబాద్ తీసుకెళ్ళాను అన్నాడు. హైదరాబాద్ అంటుండేదా నాకు కొంచెం బాధ అనిపించింది, షాక్ అనిపించింది. అరే సార్ ఈరోజు అని పురుడు మరి గిట్టెట్లా అవుతుంది సార్, మరి ఏం కాదా, మరి పురుడు చేసినాక రేపు తీసుకెళ్తామంటే లేదు లేదమ్మా బాగా కొట్టుకుంటుంది ఇక్కడ, హాస్పిటల్ అయితే తీసుకెళ్ళండి, ఆ పురుడు తర్వాతనే వేసుకోవచ్చు కానీ పిల్లాడైతే మంచిగా ఉండాలి అనేసరికి నాకు భయమైంది.
అరే క్రిటికల్, కొంచెం క్రిటికల్ ఉన్నట్టు అనిపిస్తుంది అని అన్నాడు. కొంచెం క్రిటికల్ ఉన్నట్టు అనిపిస్తుంది అని అన్నాడు. షాక్ అయినా, ఏం చేయాలనో నాకు అర్థం కాలేదు. అసలు అయోమయంలో ఉన్నా నేను. అరే ఈ రోజు అని పురుడు గిట్లెట్లయింది అని అనుకున్నాం. తర్వాత నాకు ఒక ఆలోచన ఏంటంటే, వీళ్ళింటికాడ పురుడు చేయడం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా, ఇంత ఫీవర్ వచ్చిందా అని. జలుబు ఫీవర్ అప్పుడే అప్పుడే స్టార్ట్ అయినాయి అని మరి నాకు అనిపించింది. వీళ్ళ ఇంటికాడ పురుడు చేయడం వల్ల దేవునికి ఇట్లా కోపం అనిపించింది, ఇట్లా ఎత్తుండా అని అనిపించింది. ఇక సరే అని వాళ్ళు హాస్పిటల్ తీసుకుని వెళ్ళిర్రు. ఈ డాక్టర్ ఏమన్నాడంటే, అడ్మిట్ ఉండాలి, నేను హాస్పిటల్ రాసిస్తా, అడ్మిట్ ఉండాలి, తీసుకెళ్ళండి అని అన్నాడు. సరే సరే తీసుకెళ్దామని ఇక తీసుకెళ్తున్నాము. నేను ఇక్కడ దాకా కార్లో వచ్చిన, ఇక బైక్ ఉన్నది కదా, బైక్ ఇంటికాడ పెట్టేసి నేను వెళ్ళాలి. ఏంటిదంటే అది ఏమి బట్టలు అలాగే నా ఫుడ్ తీసుకెళ్ళడానికి నేనైతే ఉన్నా. ఇప్పుడు నేను తీసుకొని వెళ్తాను. ఏమైంది, కత్తి ఏంది, వానికి ఫీవర్ ఏంది, ఆ లెక్క ఏంది అనేది ఆడికి వెళ్ళినాక నేను చూస్తా. ఇప్పుడు నేను కూడా వెళ్తాను. ఇప్పుడు నేను వెళ్తేనే కదా అక్కడ ఏమైంది అనేది నాకు తెలుస్తుంది. ఇక బట్టలు తీసుకెళ్ళడానికి అయితే నేను వచ్చిన. కరెక్ట్ ఈ పురుడు రోజే అట్లా చేయకుండా అయిందని చాలా అంటే చాలా బాధపడుతున్నా నేను. ఇక ఏదైనా మంచిదే, పురుడు చేయకపోతే చేయకపోతే కానీ వాడైతే హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని నేను అనుకుంటున్నా. అయ్యో ఇది పురుడు వేద్దామని ఇంకా మంచిగా వేద్దామని బట్టలు కొనుకొచ్చుకున్నాము, ఉయ్యాల తెచ్చుకున్నాము. అది ఇది ఏంటిది వెండికి సంబంధించి మా మామ ఏమేమి చేయించిండో అవన్నీ వచ్చినాయి. ఈరోజు చేసేటోళ్ళమే కానీ ఇట్లయితే మేము అనుకోలేము. మీకు ఏమైంది, కథ ఏంది, లెక్కేంది అనేది ఇక నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఇంత పెద్ద ప్రాబ్లం ఏం చెప్పిండు డాక్టర్, అంత క్రిటికల్ అన్నాడు కదా, నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. నాకు కూడా భయం భయం ఉన్నది. ఇక నేనైతే వెళ్తున్నా. ఇక వీడియోలు తీసుకోవడానికి ఇక్కడ ప్లేస్ లేదు. అంటే పురుడు గురించి అడుగుతారు కదా, ఏమైంది బ్రో ఏమైంది బ్రో అని, అందుకే మీకు చెప్తున్నాను అన్నమాట. ఈ రోజు అయితే పురుడు చేయలేకపోయినాము, హాస్పిటల్కి వెళ్తున్నాము. ఏమవుతుందో ఏమో నాకు భయం అవుతుంది. ఓకేనా.
ఇంకో డౌటు మీకు కన్ఫర్మ్గా వస్తుంది ఏంటంటే, మరి తమ్నెల్ ఫోటో ఏంది పురుడు లెక్క ఉంది అని అనుకుంటారు. అది బరాబర్ ఎవరైనా చూసేటోళ్ళు అనుకుంటారు. అది పురుడిది కాదు, జాను వాళ్ళ చెల్లెది పెళ్ళికి పోతున్నప్పుడు మా వానికి రెడీ చేసినాము. రెడీ చేసినప్పుడు వీడియో అది, ఫోటో తీసుకున్నాము. అవసరం పడుతుంది కానీ అది గిట్ల అవసరం పడ్డది. ఇక మేమైతే పురుడైతే చేయలేము. అసలు ఏంది ముచ్చట అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది మీకు. ఓకేనా.